ఏంటి రోడ్డు మీద లేదు బాబు నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ లారీ ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ ఒప్పుకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా రాజీవ్ ఎలా చచ్చిపోయాడు డే చెప్పండిరా ఆ ఇసుక గుద్ద చనిపోయి నేను రోజులు ఇచ్చే లారీ స్టైక్ అలా చచ్చిపోయాడు చెప్పాడే అశోకన్ రాజన్న అశోకన్ రాజన్న అశోకన్న రాజన్న అశోకన్నా అశోకన్నా రే చిన్న చిన్న చూడరా అశోకన్ రా రే రే చూడరా అశోకన్నా చిన్న రాజన్న చంపేశారు దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు ఆ అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళు వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి విషయం అశోక్ చెప్తారా చెప్పి ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా అని మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబెట్టాడు వాడు నా కొడుకే కానీ అశోక్కి వాడంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా ఊరుకోడు కేకే గాడ్ని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి అక్కడ ఉంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు కేకయ్య ఆడవుడు చెల్లిని నేనే కదా ఊళ్ళో నింపొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామ్మకి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు ఫైనల్ గా చెప్తున్నాను ఆ కేకే గడి ఎవడో నాకు తెలియదు ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు కొట్ట నీకు ఇంకా సిగ్గురాలేదా మనిషి నోడు ఎవడైనా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఊనన్నంత ఊడ్చి కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెల్లే బేరం పెట్టావు దయచేసి అంచలి సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను పొడుగులను సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే కాఫీ తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ అంటే చేయి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటావా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల నుండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికి కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు దా దా జాగ్రత్త మన కే సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల ధర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పులు తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కేకే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండవ చంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేస్తాడు గ్యారంటీనా ఎవడ్రా ఎవడ్రా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజ్ మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను మగాడు ఎవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్నవాడెవడో లేడా టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ నువ్వు డ్రెడీయా నేను అనవసరంగా రెచ్చిపోయి వీళ్ళని రెత్త కొట్టేనే ఇప్పుడు మన యువనైతే కేకే గారు రెండో చెప్పు చూపిస్తారు అబ్బా కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టాను రా ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తాను నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాపకు మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారు తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొద్దురా చెయ్యదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యొదురు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకులు నల్లా తయారు చేసినందుకో నువ్వు అసలు చలిపోయా అరవ గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పీలిపోద్ది అన్నా మీటింగ్ దగ్గర బర జరిగిందట హలో ఉప్పంట ఏందరిగింది అనయ్యవాత నన్ను పట్టుకుని పన్న డ్రెస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్నా